Sri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి. శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
ఆశ్లేష నక్షత్రం వారు రాజగౌరవం పొందాలన్నా, సర్వ సుఖశాంతులు భోగభాగ్యాలతో ఉన్నత లక్ష్యాలను సాధించాలన్నా ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసుకుంటే గాని జీవితంలో ముందడుగు వేయలేరు. శ్రీమాత్రే నమః. ఆశ్లేష నక్షత్రం వారి జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట యోగం ఎప్పుడు వస్తుంది? ఏ విద్యలో రాణిస్తారు? ఏ వృత్తి కలిసి వస్తుంది? ఏ ఉద్యోగంలో నిలబడతారు? ఏ వ్యాపారాలు లాభాన్నిస్తాయి? వీరు ఎక్కడ నివసిస్తే కలిసి వస్తుంది? వీరికి వచ్చే అనారోగ్యం ఏంటి? ప్రేమ, వివాహం, సంతానం ఇవన్నీ కలిపి వీరి జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో అందజేస్తున్నాను. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నక్షత్రానికి అధిదేవతలు సర్పాలు. ఇది గండాంత నక్షత్రం, సర్పదోషం కలది. వాల్మీకి రామాయణం ప్రకారం లక్ష్మణ శత్రుఘ్నులు ఈ నక్షత్రంలో జన్మించారు. దేవతలు ఈ నక్షత్రంలో యజ్ఞం చేసి సర్పాలను వశపరుచుకొని వారి వలన సుఖాలు పొందారు. దీనికి అధినాయక గ్రహము బుధుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు బలమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా గంభీరంగా, కఠినంగా కనిపిస్తారు. అయితే వీరు పైకి కనిపించినంత గంభీరంగా లోపల ఉండరనే గుర్తించాలి. వీరు తమ వాక్చాతుర్యంతో తమ చుట్టూ ఉన్న వారిని ఎంతగానో ఆకర్షిస్తారు. ప్రజా నాయకులుగా రాణించే అవకాశం ఉంటుంది. వీరికి ఉన్నతమైన స్థానానికి చేరాలన్న ఆశలు అతి తీవ్రంగా ఉంటాయి. అయితే వీరు తమ లక్ష్య సాధనకు సరైన మార్గాన్ని ఎంచుకోలేకపోవడం జరుగుతుంది.
ఆశ్లేషకు గుర్తు పాము. పాము అందమైందే కానీ ప్రమాదకరమైంది కూడా. అయితే ఈ నక్షత్రం వారితో కలిసేవారు లేదా చేయి కలిపేవారు నాగస్వరం ఊది పామును వశపరుచుకోవచ్చును. అదేవిధంగా కిటుకు ఉపయోగిస్తే వీరు లొంగిపోతారు, వీరికి బానిసలవుతారు, ఆడమన్నట్లు ఆడతారు. కానీ ఈ కిటుకు తెలుసుకోకుండా వీరి ప్రశాంతతను చెడగొట్టడానికి ప్రయత్నిస్తే ఆశ్లేష వారు ఊరుకోరు, పగబడతారు, కాటు వేస్తారు, వీరు కాలనాగులవుతారు. వయసు పెరిగే కొద్దీ శరీరంలో మార్పులు ఏర్పడి ఆకర్షణీయంగా కనిపిస్తారు. వింతగా విడ్డూరంగా మాట్లాడేవారై ఉంటారు. కుటుంబ వ్యవహారాలను చక్కగా నడిపించేవారై ఉంటారు. పెంపుడు జంతువులపై మక్కువ కలిగి ఉంటారు. సమయోచితమైన ప్రవర్తన కలిగి ఉంటారు. ఏదో ఒక కళలో నేర్పు కలిగి ఉంటుంది. జీవిత గమనానికి లోటు లేకుండా జీవిస్తారు. ఈ నక్షత్రాధిపతి అయిన బుధుడు లౌకిక పారలౌకిక విషయాల్లో వారధి. ఈ నక్షత్రం వారు అంతర్ముఖులు కావాలని ప్రయత్నించే కొద్దీ ప్రాపంచిక విషయాల మీద తెలియకుండానే ఆసక్తి ప్రారంభమవుతుంది. ఇదో విచిత్రమైన తత్వం. ఈ నక్షత్రము కర్కాటక రాశికి చెందింది అవడంతో ఒక స్థితికి, ఒక స్థానానికి, ఒక వ్యక్తికి, ఒక సంబంధానికి కట్టుబడి ఉండలేని వారిగా ఉంటారు. ఎప్పటికప్పుడు ఏదో కావాలని, సాధించాలని కొత్తదనం కోసం చేసే ప్రయత్నంలో అన్ని విషయాల్లో కొత్తదనాన్ని కోరుకుంటూ నిరంతరం ఆ పనిలో మునిగిపోతారు. తమ స్థితికి ముప్పు వస్తుందనే భావిస్తే ఎంతటి వారినైనా లెక్క చేయరు, వారిపై తిరగబడతారు. ఈ నక్షత్ర జంతు సంకేతమైన మగపిల్లి జోడు కోసం ఎంత దూరమైనా ప్రయాణిస్తుంది, ఎన్నింటితోనైనా లంకె కుదుర్చుకుంటుంది. ఈ లక్షణం ఈ నక్షత్రం వారికి ఉంటుంది. కొందరైతే ఏకకాలంలో రహస్య సంబంధాలను సమర్థవంతంగా నిర్వహించే నేర్పు వీరికి ఉంటుంది. కోరుకున్న వ్యక్తిని దారికి తెచ్చుకునే వరకు నిద్రపోరు. ఒకసారి దారిలో పడితే ఇక జారిపోకుండా ఎలా ఆకట్టుకోవాలో ఆ పట్లు తెలిసిన వారే ఉంటారు. ఈ నక్షత్రానికి సంబంధించిన ఆడ మగ అందరికీ ఈ విషయాలు వర్తిస్తాయి. ఒకవేళ అవతల వారు తేలికగా లొంగిపోతే తేలికగా మోజు తగ్గిపోతుంది. ఒకసారి తమకు దగ్గరైన వారు దూరం అవ్వాలని ప్రయత్నిస్తే ఊరుకోక పోరాడి దారికి తెచ్చుకుంటారు. ఆశ్లేష నక్షత్రానికి ఎప్పుడు పడితే అప్పుడు రెచ్చిపోవడం, చొచ్చుకుపోవడం, మీద పడిపోవడం నచ్చదు. తమకు మోజు కలిగినప్పుడే తమ దగ్గరకు రావాలని కోరుకుంటారు. ఇది ప్రేమలో కావచ్చు లేదా జీవిత భాగస్వామితో కావచ్చు, ఒకే విధంగా ప్రవర్తిస్తారు. ఇది ఒక కోణం అయితే కొందరిలో వ్యంగ్యం, మాట విరుపు, వంకరగా మాట్లాడడం, మాటల్లో విషం కక్కడం కూడా ఉంటుంది. దీనిని ప్రదర్శించినంత కాలం అంత సజావుగానే ఉంటుంది. ఆవేశం అదుపు తప్పినప్పుడు నోరు అదుపులో ఉంచుకోలేని వారిగా ఉంటారు. స్నేహం, దాంపత్యం అన్ని విషయాల్లో చిక్కులను తెచ్చిపెడుతుంది.
ఆశ్లేష వారిని ప్రేమించడం కంటే వారిని ప్రేమించనివ్వడమే మంచిది. వారి స్వేచ్ఛకు పరిమితులు లేకుండా వదిలివేస్తేనే ఎదుటి వారికి సుఖం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రానికి అధినాయకుడు బుధుడు. ఈ కారణంగా మేధా సంబంధమైన వృత్తులైనా రాణిస్తాయి. గణితము, అకౌంటెంట్, ప్రజా సంబంధాలకు సంబంధించిన ఏ విద్యలైనా అంటే ఎంబీఏ, సిఏ, మాస్ కమ్యూనికేషన్లకు సంబంధించిన విద్యల్లో రాణింపు ఉంటుంది. అదేవిధంగా జల సంబంధమైన విద్యలు యోగాన్ని ఇస్తాయి. వీరు స్వతంత్ర వృత్తులు ఎక్కువగా రాణిస్తాయి. రాజకీయ నాయకులుగా, న్యాయవాదులుగా, స్టేషనరీ, ప్రింటింగ్, పబ్లిషింగ్, న్యూస్ పేపర్ల వంటి వృత్తుల్లోనూ రాణింపు ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెయింట్, స్టేషనరీ దుకాణాలు వంటివి రాణిస్తాయి. ఈ నక్షత్రము ప్రత్యేకంగా ఊరికి శూన్య స్థానాల్లో బలము కలిగి ఉండటంతో నగర పట్టణ శివారు ప్రాంతాల్లో ఏ ప్రదేశాల్లోనైనా ఉండటానికి వీరికి అభ్యంతరం ఉండదనే చెప్పవచ్చు. ఆశ్లేష నక్షత్రంలో ఆమ్లవాతం, పక్షవాతం, నేత్ర రోగాలు, శ్వాసకోశ వ్యాధులు, మదోన్మాదం, హిస్టీరియా వంటి ఒంటి మీద కంతులు, ఆహారం విషమవ్వడం, స్థూలకాయం, నరముల వ్యాధులు, ఒక్కోసారి సుఖ వ్యాధులు ఏర్పడతాయి. ఈ నక్షత్రాల్లో రోగాలు ఏర్పడితే అవి తీవ్ర రూపం ధరించి ప్రాణభయాన్ని కలిగిస్తాయి. ఈ వ్యాధి ఒక నెల వరకు తీవ్రంగా ఉండి పీడిస్తుంది. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. మొదటి పాదానికి గురువు అధిపతి. దీన్ని ఉత్పన్నాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు ధీరగుణము, బుద్ధిబలము, సామాజిక గౌరవ మర్యాదలు, రాజకార్య నిపుణత్వము ఉంటాయి. ఇక రెండో పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరు ఉంది. సదా ఏదో ఒక అనారోగ్యము వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఎటువంటి పాపకార్యం చేయడానికైనా వెనుకాడరు. ఇటువంటి పద్ధతుల్లోనే ధన సంపాదన ఉంటుంది. చపల బుద్ధి కలిగి ఉంటారు. ఇక మూడో పాదానికి అధిపతి శని. దీనికి క్రోధాంశ అనే పేరు ఉంది. కుత్సిత బుద్ధి, ఎటువంటి పాపపు పనులు చేయటానికైనా సిద్ధంగా ఉండడం, కుట్రలు చేయడం వంటి లక్షణాలు ఉంటాయి. ఇక నాలుగో పాదానికి అధిపతి గురువు. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. ఈ పాదంలో పుట్టిన వారు తల్లిదండ్రులకు గండాన్ని కలిగించేవారు అవుతారు. ఇతరుల పోషణలో జీవిస్తారు. మొత్తం మీద సాధారణ జీవితాన్ని మాత్రమే గడుపుతారు. ఆశ్లేష నక్షత్రం వారికి పంతొమ్మిది, ఇరవై ఆరు, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై ఐదు, నలభై ఎనిమిది సంవత్సరాలు యోగవంతమైన కాలంగా చెప్పవచ్చు. ఈ నక్షత్ర దోష నివారణ కొరకు తాంత్రిక మంత్రం డిస్ప్లేలో ఇస్తాను, చూసి రాసుకోండి. నక్షత్రం రాక్షస గణానికి చెందింది. ఈ నక్షత్రాన్ని బుధగ్రహం పరిపాలిస్తుంది. ఈ గ్రహం మానవ దేహంలోని కేంద్ర నాడీ మండలానికి ప్రాతినిధ్యం వహిస్తాడు. కంఠ ప్రదేశంలో గల థైరాయిడ్ గ్లాండ్ను ప్రభావితం చేస్తాడు. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ రంగాలను ప్రభావితం చేస్తాడు. ప్రింటింగ్, పబ్లిషింగ్, జర్నలిజం శాఖల్లో ప్రావీణ్యం కలిగిస్తాడు.
విశ్లేషణ శక్తిని, వివేచన యుక్తిని కలిగిస్తాడు. గణితం, జ్యోతిష్యం, ఫిజిక్స్ పాఠ్యాంశాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు. ఈ గ్రహం బలంగా ఉంటే గురువు సహాయం లేకుండానే పాండిత్యం పొందగలిగేటట్లు చేస్తాడు, లేదా మాటలతో బుకాయించేవాడిని చేస్తాడు. బుధచంద్రులు కలిసి ఉంటే వైవాహిక జీవితంలో కలతలు తెస్తాడు. మంచి దస్తూరి, మాటల నేర్పరితనానికి కారకుడైన వైశ్య గ్రహం అవటం వలన సర్వ వ్యాపారాల్లో రాణింపుకు ఈయనే దోహదపడతాడు. ఈయన జాతకంలో సరిగా లేకపోతే బుద్ధిమాంద్యం కలిగిస్తాడు. బుధగ్రహాన్ని ఆరాధించటం వల్ల మనిషి మనిషిగా మారే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహాన్ని అందించండి. సర్వేజన సుఖినో భవంతు.